Hi friends, welcome to T K R vlogs. ఇక్కడ నేను చూపిస్తున్నది దీనిని గోండు కఠోర అంటారండి. ఇది వేసవిలో శరీరానికి చాలా చలువ చేస్తుంది. ఇది ఒక రకమైన చెట్టు నుండి వచ్చిన జిగురు లాంటి గమ్ము గట్టి పడితే కఠోరా తయారవుతుంది. దీనిని కతీరా అని, గోండు కతోరా అని పిలుస్తారు. ఇది వేసవిలో మన శరీరానికి చాలా చలువ చేస్తుంది. దీనిని నీళ్ళల్లో వేసి పది గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇది జెల్లులాగా తయారవుతుందండి. చూడండి ఈ గోండు కటీరా. ఇది తక్కువ కాస్ట్లో మన శరీరానికి చలువ చేసే మంచి పదార్థం అండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. తర్వాత కిడ్నీలో స్టోన్స్ ఉన్న వారికి ఇది మంచి ఔషధం అండి. ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ చెక్క లెమను పిండుకున్నాను, లెమన్ జ్యూస్ వేసుకున్నాను. తర్వాత జెల్లులాగా మారిపోయింది చూసారా. ఇది ఎంత ఎక్కువ వాటర్ పోసి మనం నానబెట్టామనుకోండి అంత జెల్లులాగా తయారవుతుంది. ఇంకా ఇక్కడ కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. జీలకర్రని వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఇదేమో వట్టివేర్ల షర్బత్ అండి. తర్వాత సుగంధ కూడా ఉంటుంది. ఈ వట్టివేర్ల షర్బత్ కానీ సుగంధ కానీ ఇందులో కలుపుకొని మనం ఇందులో కాస్త కిన్లే సోడా లేదా వాటరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఈ వట్టివేర్ల షర్బత్ చాలా స్వీట్గా ఉంటుంది. దాన్ని మనం మనకు స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కతి ఈ కటోరాని మళ్ళీ నేను సబ్జా గింజలను నానబెట్టి వేసుకున్నాను. ఇవి రెండు కూడా శరీరానికి చాలా చలువ చేస్తాయండి. ఈ వేసవిలో మన శరీరాన్ని చల్లగా ఉంచుతాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయండి. ఇదిగో ఈ విధంగా నేను సబ్జా గింజలు యాడ్ చేసుకొని ఈ వేసవికాలం ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకుంటాను. దీనిని చాలా రకాలుగా ఈ కటోరాని యూజ్ చేయొచ్చు. ఇలా సుగంధ కలుపుకోవచ్చు, వట్టివేళ్ళ షర్బత్ కలుపుకోవచ్చు, తర్వాత బటర్ మిల్క్, తర్వాత పాలు వేడి చేసి చల్లార్చి కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చలవ చేస్తుందండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకొకటి మజ్జిగలో ఎలా యాడ్ చేయాలో చూపిస్తాను. కటోరా రెండు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత సబ్జా గింజలు ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఇందులో కూడా సాల్టు, తర్వాత కలకండ ఇష్టం ఉన్నవాళ్ళు, స్వీట్నెస్ ఇష్టం ఉన్నవాళ్ళు కలకండ వేసుకోవచ్చు. ఇంకా జీరా పౌడర్ వేసుకున్నానండి, జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి అనేది మన శరీరానికి చాలా మంచిదండి. ఏదైనా జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్న, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకు కూడా జీరా పొడి చాలా మంచిది. ఇంకా ఇందులో నేను మజ్జిగని యాడ్ చేసుకున్నాను.